పరిశుద్ధ మహోన్నత తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఉదయకాల సమయం నుంచి నాయన నీవు మాకు తోడు, కాపుదల, క్షేమము, భద్రత దయచేసావు ప్రభా. యేసయ్య పునరుద్ధాన దినాన ప్రభా నీ పరిశుద్ధ ఆలయంలోనికి ప్రభా వెళ్ళడానికి ఆయుష్, ఆరోగ్యం, నీ కృప, నీ సహాయము దయచేసావు ప్రభా. తండ్రి నాయన నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినాన ప్రభా తండ్రి నాయన ఎంతోమంది బాగలేక ప్రభా తండ్రి నాయన యేసయ్య కాళ్ళు బెనికి ప్రభా ఏదో పరిస్థితి వల్ల ప్రభా తండ్రి నాయన నడవలేక నీ సన్నిధిలోకి వెళ్ళలేకుండా ఉండి ఉంటారు ప్రభా. వారు ఎంతో ఏడ్చుండి ఉంటారు ప్రభా, మేము సన్నిధిలోకి వెళ్ళలేదు అని ప్రభా, పునరుద్ధాన దిన ఆరాధన మిస్ అయిపోయామని. అటు వారందరినీ జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం. యేసయ్య మేము నీ పేరు పెట్టుకొని ప్రభా తండ్రి నాయన మేము కన్నింగ్గా ఉండకుండా ఉండడానికి సహాయం దయచేయమని వేడుకుంటున్నాను ప్రభా. మీ బట్టియే కదా నా నామం అన్య జనుల మధ్య దూషింపబడుతుందని నీ లేఖనంలో రాయబడి ఉన్నది ప్రభా. మా ప్రవర్తన ప్రభా తండ్రి వక్ర బుద్ధిని బట్టి దయతో మన్నించి క్షమించమని వేడుకున్నాను. యేసయ్య ఒక్కసారి నిన్ను రక్షకుడిగా అంగీకరించిన ప్రతి ఒక్క బిడ్డ భూమి మీద ప్రభా క్రీస్తు వలె మారడానికి ప్రభా తండ్రి నీ గుణశీలం కలిగి ఉండడానికి, నీ మనసు కలిగి ఉండడానికి ప్రభా, నీ కొరకు ప్రభా తండ్రి నాయన మేము బహుగా ఫలించడానికి ప్రభా, మమ్మల్ని మేము ఉపేక్షించుకొని మా సిలువ ఎత్తుకొని నిన్ను వెంబడించడానికి ప్రభా తండ్రి నాయన మాకు సహాయం దయచేయండి ప్రభా. కృపని దయచేయమని వేడుకుంటున్నాను తండ్రి నాయన. నీకు స్తోత్రాలు. ఈరోజు ఎక్కడ ప్రభా తండ్రి ఆరాధన చేసే నామంలో జరిగే ప్రతి ఒక్క ఆరాధనా స్థలంలో నీ బలమైన సన్నిధి, నీ అభిషేకం ఉంచి ఉన్నావు ప్రభా. నీకు వందనాలు యేసయ్య. ఎవరు కన్నీటితో నీ సన్నిధిలో మొరపెట్టుకొని వారి అనారోగ్య సమస్య ప్రభా తండ్రి, వారి భార్యకు బాగలేదో, తల్లికి బాగలేదో ప్రభా, ఉద్యోగం లేదో ప్రభా, గర్భఫలము లేదో ప్రభా, వివాహం కాకుండా ఉన్నదో ప్రభా, రుణ బాధలో ప్రభా, అన్యాయంగా ప్రభా తండ్రి జైల్లో పెట్టబడి ఉన్నారు ప్రభా. ఏది ఏమైనా ప్రభా తండ్రి నాయన నువ్వు సర్వశరీరులకి దేవుడు ప్రభా తండ్రి, నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభా. నువ్వు విడిపించడానికి శక్తి గలవాడివి, కృప చూపగలిగిన వాడు ప్రభా. నీకు వందనాలు యేసయ్య ప్రభా తండ్రి. రేపు ఎవరికైతే సర్జరీ షెడ్యూల్ అయ్యాయో ప్రభా, కీమోథెరపీస్ ప్రభా, రేడియేషన్ ప్రభా తండ్రి, టెస్టులు చేయాలని, యాంజియోగ్రామ్ ప్రభా, ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాలని ప్రభా తండ్రి, స్పైనల్ సర్జరీ చేయాలని ప్రభా తండ్రి నాయన, కిడ్నీ డయాలసిస్ చేయాలని ఎవరికైతే చెప్పి ఉన్నారో ప్రభా, ఎవరు ఆందోళనగా బాధగా ఉన్నారో ప్రభా తండ్రి నాయన యేసయ్య ప్రభా తండ్రి నాయన, పేషెంట్ ప్రభా తండ్రి ఇలాగ అనుకుంటారు ప్రభా. నేను ఒకప్పుడు ప్రభా నాకు యాంజియోగ్రామ్ చేసినప్పుడు ప్రభా లోకమంతా సంతోషంగా ఉన్నది, కానీ నేను చాలా బాధలో ఉన్నాను. నా బాధలు ఎవరుంటారు అని అనుకున్నాను ప్రభా తండ్రి నాయన. నేను బాగున్నా బాగలేకపోయినా ఎవరికీ అక్కర్లేదు, కానీ అలాగ కాదు ప్రభా, మేము బాగున్నా బాగలేకపోయినా నీకు చాలా అవసరము ప్రభా తండ్రి నాయన. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని భూమండలం మీద మనుషులందరి మీద నీ రక్తాన్ని.